అమ్మఒడి విద్యారంగంలోనే ఓ సరికొత్త ఒరవడి. రెండు వేల పంతొమ్మిదికి ముందు వరకు ఆంధ్ర రాష్ట్రంలో విద్యారంగం ఏ విధంగా కుంటుపడిపోయింది అనేది మనందరికీ కూడా తెలుసు. రెండు వేల పంతొమ్మిది జగనన్న ముఖ్యమంత్రి అయిన తరువాత మొట్టమొదటిగా తీసుకున్నటువంటి నిర్ణయం విద్యారంగాన్ని బాగుపరచాలి అనుకోవడం. దాని మూలంగానే ఈ రోజు అమ్మఒడికి శ్రీకారం చుట్టడం జరిగింది. పేద తల్లిదండ్రులందరూ కూడా పిల్లల్ని కార్పొరేట్ స్కూల్స్ లో చదివించుకోలేక తలలు బొప్పిలు కట్టే అటువంటి ఫీజులు కట్టలేనటువంటి పరిస్థితుల్లో జగనన్న ముఖ్యమంత్రిగా రావడం, పిల్లల చదువులు నేను చూసుకుంటాను, మీరు బడికి పంపిస్తే చాలు, పదిహేను వేలు ప్రతి ఏటా తల్లుల ఖాతాల్లో వేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం ఐదేళ్ల పాటు ప్రతి పేద పిల్లలకి పదిహేను వేలు అకౌంట్ లో వేసి వాళ్ళ పిల్లల్ని బడికి పంపిస్తా ఉన్నారు. ఈ అమ్మఒడి ఇవ్వడం వల్ల పేదరిక నిర్మూలన జరుగుతా ఉంది. డ్రాప్ అవుట్స్ చాలా వరకు ఆంధ్ర రాష్ట్రంలో తగ్గాయి. అలాగే ఎంతగా తగ్గింది అని అంటే రీసెంట్ గా రిలీజ్ చేసినటువంటి Central Educational Performance Grading Index లో మన ఆంధ్ర రాష్ట్రం టాప్ స్థాయిలో ఉంది అని అంటే నిజంగా మనందరం కూడా చాలా ఆశ్చర్యపడాల్సినటువంటి విషయం ఇది.